షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాప్ రోడ్డు మీదే ఉంటుంది, కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. శారీస్తో పాటు జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు, లేడీస్ ఇన్నర్ వేరు, త్రీ పీస్ సెట్లు, లెగ్గిన్స్ అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయి మేడం. లైనింగులు అమ్ముకోవడానికి కూడా ఇస్తాం మేము, బండిల్స్ వైజ్ ఇస్తాము. అన్ని రకాలు ఫ్యామిలీ షాపింగ్ మాల్ మాది.
ఓకే సార్, ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారు?
Butter chiffon saris madam, butter chiffon.
Butter chiffon. Okay
ఇదిగోండి మేడం, శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బటర్ షిఫాన్ అంటారు దీన్ని. ఇది పౌడ్ చెంగు మేడం.
okay ఓకే అండి,
శారీ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ వస్తాయి.
మంచి daily wear sari, light weight.
Light weight, పెట్టుబడులకి రంజాన్ వచ్చింది కదా, చక్కగా అన్ని ఐటమ్స్ వేర్ చేయడానికి కానీ ఎవరికైనా ఇవ్వడానికి చాలా బాగుంటాయి.
ఓకే
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి, మంచి ఆరెంజ్ కలర్.
చక్కటి ఆరెంజ్ కలరు, కాంట్రాస్ట్ కలర్ లాగా ఇచ్చాడు.
ఓకే
ఇదిగోండి, ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. బాక్సు, ఫోటో, కవరు అన్ని నీట్గా ఉంటుంది మేడం ప్యాకింగ్ మాత్రం.
ఓకే అండి,
ప్రతి డిజైన్లో దాదాపు ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ఇది ఒక డిజైను, ఈ డిజైన్లో ఎయిట్ కలర్స్ అనమాట. ఇది ఇంకో design madam.
okay, light colours, dark colours అన్నీ అవైలబుల్.
ఇలా లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ డిజైన్లో ఒక పీస్ చూపిస్తున్నాను.
ఓకే
ఇదిగోండి, ఇది ఒక డిజైను. మీకు ఏదైనా ఎనిమిది కలర్స్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఇది light colour chart madam, సూపర్గా ఉంటుంది.
okay అండి,
ఫ్యాన్సీ కలర్ చార్ట్ ఇది. ఇదన్నీ కూడా ఇలా బిస్కెట్ కలర్ మీద డిజైన్స్ వస్తాయి మేడం. ఇది
okay,
butter chiffon saris madam, eight colours available ఉంటాయి. మనకి చక్కగా అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్ వైజ్ ఇస్తాం మేము ఎనిమిది చీరలు కూడా. మీకు రేటు కూడా చాలా అనుకూలంగా ఇస్తున్నాం మనం. ఐదు చీరలు మినిమం తీసుకోవాలి మేడం. రిటైల్ అయినా హోల్సేల్ అయినా మినిమం ఐదు తీసుకోవాలి. ఐదు చీరలు కలిపి వెయ్యి రూపాయలు madam.
five saris thousand rupees Okay, single కావాలంటే ఇవ్వరు.
Five saris thousand rupees. సింగిల్ కావాలంటే ఇవ్వలేము.
Okay,
ఇదిగోండి, sari with blouse, photo, cover, box packing, చాలా నీట్గా ఉంటుంది ఐటమ్.
box box పంపి. ఓకే అండి,
ఇది మనకి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. ఈ ఇయర్ ఇదే ఫస్ట్ టైం మనం తెప్పియడం.
ఓకే
చాలా బాగుంది ఐటమ్. బటర్ షిఫాన్ శారీస్ అంటారు. చక్కగా ఎవరికి ఎన్ని సెట్లు కావాలన్నా మేము సప్లై చేస్తాం మేడం.
ఓకే సార్,
మీకు ఎన్ని చీరలు కావాలన్నా అవైలబుల్ ఉంది మన దగ్గర. ప్రతి డిజైన్ కూడా కలరు, ఫోటో అన్నీ వస్తాయి. చీర కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది.
దీనికి పిక్స్ పెట్టడం, మళ్ళీ వీడియో కాల్ చేయడం అయ్యే ఉండవు మేడం.
ఓకే, మీకు ఇక్కడ డిజైన్స్ చూపించాం కదండి, మీరు ఏ డిజైన్లో కావాలంటే ఆ
ఆ డిజైన్ చూపించాము, కావాలంటే ఐదు చీరలు ప్యాక్ చేస్తాం. ఐదు చీరలు వెయ్యి రూపాయలు.
ఓకే
సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే
ప్రధానంగా మాది హోల్సేల్ షాపు, పిక్స్ అయి పెట్టడానికి కూడా మాకు కుదరట్లేదు, కాస్త బిజీగా ఉంటుంది.
ఓకే ఓకే అండి.
మీకు ఇన్ని చీరలు కావాలని మాకు వాట్సాప్లో పెడితే మేము శారీస్ మీకు ప్రొవైడ్ చేస్తాం.
Okay sir.
షాప్కి వస్తే మాత్రం మినిమం ఐదు తీసుకోండి, రంగులు సెలెక్ట్ చేసుకోండి.
Okay
ఆన్లైన్లో మాత్రం సెలెక్షన్ లేదు.
okay sir. Okay అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపించండి.
Pure cotton saris madam.
Okay
Summer చక్కగా Lakhani company branded item, pure cotton చీర. బ్లౌజ్ మాత్రం రాదు madam, without blouse.
okay, without blouse sarees.
Branded item Lakhani, మంచి బ్రాండెడ్ కంపెనీ. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
ఓకే
ఇదిగోండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయండి.
ఓకే,
ఇదిగోండి colour, fancy colours, dark colours అన్నీ వస్తాయి.
చాలా సాఫ్ట్ కాటన్. ఓకే
శారీ కూడా పెద్ద పన్నా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, దీంట్లో కలర్స్ డిజైన్స్ మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి మేడం.
ఓకే
ఇవన్నీ కూడా లైట్ మిస్ప్రింట్ కింద వచ్చినాయి మనకి.
ఓకే అండి.
ఇది నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాటన్ చీర మార్కెట్లో. మనం మాత్రం నాలుగు చీరలు వెయ్యి రూపాయలు ఇస్తున్నాం.
Four sarees thousand rupees only.
Four saris thousand rupees, pure cotton, ఎటువంటి మిక్సింగ్ ఉండదు.
Okay
ఇదిగో ఇది చూడండి, బ్రష్ పెయింట్ శారీ నాలుగు వందల యాభై రూపాయలు ఖరీదు ఇది.
okay
అన్నీ వస్తాయి దీంట్లో, ఒక మోడల్ అని కాదు, ఆల్ ఐటమ్ వస్తాయి దీంట్లో.
ఓకే అండి.
చూడండి ఎంత బాగుందో శారీ.
మిస్ ప్రింట్ ఎక్కడ వస్తుందని చెప్పలేదు, రావచ్చు.
ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు ఆ శారీ ఓపెన్ చేసాం, డ్యామేజీ రాదు, మిస్ప్రింట్ వస్తుంది.
ఓకే, డ్యామేజ్ అయితే కాదు, only misprint. ఓకే
ఇప్పుడు ఆ శారీ ఓపెన్ చేసాం, ఏం కనబడలేదు దీంట్లో.
ఓకే,
ఒకవేళ వచ్చినా లైట్ గానే వస్తుంది కానీ పెద్దగా ఏం రాదు.
శారీస్ అయితే ఆన్లైన్లో ఓపెన్ చేసి చూపించరు.
ఆ ఓపెన్ చేసి చూపించడం, పిక్స్ పెట్టడం అయ్యే ఉండవు మేడం.
ఓకే అండి.
నాలుగు చీరలు కావాలంటే మనం పంపిస్తాం ఆన్లైన్లో.
ఓకే అండి.
దీనికి వాట్సాప్ కాలు, రంగులు సెలక్షన్ ఏమి ఉండదు మేడం.
Okay sir.
ఆఫర్లో వచ్చినాయి కాబట్టి అలాగే అమ్మేస్తాం మేము.
ఓకే
ఇదిగోండి, దాదాపు ఇరవై డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి.
ఇంకా అమ్ముకునే వాళ్ళకి బండిల్ వైజ్ కూడా కావాలంటే ఇస్తాం.
బండిల్స్లో ఎన్ని ఉంటాయి సార్?
బండిల్కి మీకు వచ్చేసి ఐదు చీరలు ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి, కొన్ని నాలుగు వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి.
okay,
ఏవి కూడా డిజైన్ వైజ్గా రావు మేడం, అన్ని డిజైన్స్ కలిపే వస్తాయి.
mix and match.
Light colours, dark colours అన్ని కలిపి వస్తాయి మనకి.
ఓకే,
ఇదిగోండి, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, చిన్న డిజైన్ వచ్చింది, షిబోరీలు వచ్చినాయి, అన్ని రకాలు వస్తాయి దీంట్లో.
shibori prints కూడా ఉంటాయి. ఓకే అండి.
బాతిక్ ప్రింట్, ఇది బాతిక్ ప్రింట్ లా కూడా వస్తాయి. అన్ని డిజైన్స్ కూడా అన్ని క్లాసికల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
ఇదిగోండి, ఇది బ్రష్ పెయింట్ వచ్చింది, ఇది షిబోరి వచ్చింది, ఇది స్మాల్ డిజైన్ చాలా బాగుంది.
ఓకే,
ఇది ఫ్యాన్సీ కలర్, అలాగా కట్టకి నాలుగు వచ్చినాయి మేడం. మీకు పది కట్టలు కావాలన్నా ఇస్తాం, ఐదు కట్టలు కావాలన్నా ఇస్తాం హోల్సేల్లో.
Okay.
Rate మాత్రం ఒకటే రేటు, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు madam.
Four sarees thousand rupees.
four saris కలిపి వెయ్యి రూపాయలు. ఇదిగోండి, ఇలా నాలుగు పంపిస్తాం ఆన్లైన్లో.
ఓకే అండి.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. దీనికి పిక్స్ పెట్టమని కలర్స్ సెలక్షన్ ఏమి ఉండదు మేడం.
Okay sir.
ఎంత హోల్సేల్ రేట్ మనం ఇచ్చేది, బండిల్ వైజ్ అమ్ముదామని మనం ఈ రేటు పెట్టాం మేడం.
ఓకే అండి. రీసెల్లర్స్ ఎవరు చూస్తున్నా కూడా చక్కగా కనెక్ట్ అవ్వచ్చు.
రీసెల్లర్స్ కోసమే మనం పెట్టింది ఇది.
ఓకే అండి.
కావాలంటే విడిగా కూడా నాలుగు చీరల చొప్పున ఇవ్వగలుగుతాం.
ఓకే, షాప్ని విజిట్ చేస్తే కదా.
విడిగా విజిట్ చేసినా నాలుగు తీసుకోవాలి. ఆ రేటు కావాలంటే థౌజండ్ రూపీస్కి నాలుగు తీసుకోవాలి.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లైట్ వెయిట్ పట్టు మేడం.
ఓకే,
లైట్ వెయిట్ పట్టుకి బార్డర్లో మీనా బుటాలు వస్తాయి. ఇదిగోండి మేడం, ఇది పౌచ్ చెంగు, కాంట్రాస్ట్ బల్ వస్తుంది.
మంచి కాంట్రాస్టింగ్ పళ్ళు.
శారీ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
నెంబర్ వన్ క్వాలిటీ అనమాట క్లాత్. ఇదిగోండి, కంప్లీట్గా వస్తుంది ఇలాగా. దీనికి కట్టు చెంగులు అయ్యే ఉండవు మేడం. శారీ కంప్లీట్ బుటా వస్తుంది.
ఓకే ఓకే
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే అండి.
స్మాల్ బుట్టి లాగా ఇస్తాడు.
చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ.
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. మీకు థౌజండ్ రూపీస్ చీర కూడా ఇంత స్మూత్నెస్ రాదు.
ఓకే ఓకే
నెంబర్ వన్ క్వాలిటీ. అర్పన్ అని బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఇది.
ఓకే,
లైట్ వెయిట్ పట్టు అంటారు. మీకు బార్డర్ కూడా చాలా స్పెషల్గా వస్తుంది దీంట్లో.
మంచి బిగ్ బార్డర్ వస్తుంది.
దీంట్లో మన దగ్గర కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇది లక్స్ గ్రీన్, ఇది మస్టర్డ్ కలరు, ఇది వైన్ కలర్ అంటారు, ఇది ఆలివ్ గ్రీన్. ఆలివ్ గ్రీన్ కూడా బాగా షేడ్ చాలా బాగుంది, బ్రైట్గా ఉంది.
ఓకే అండి.
ఇది పర్పుల్ కలర్ మేడం.
ఓకే
ఇది వచ్చేసి గాజు వన్నె కలర్. సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము, మినిమం రెండు చీరలు తీసుకున్నా ఇస్తాము ఈ ఐటము.
ఓకే అండి. ఓకే,
చాలా బాగుంటుంది ఐటము. రెండు చీరలు కలిపి కేవలము పదకొండు వందలు madam.
eleven hundred.
Eleven hundred two saris కలిపి లెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నాం మనం.
ఓకే అండి.
చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం.
ఓకే, సింగిల్ శారీ కావాలంటే ఆన్లైన్లో?
సింగిల్ శారీ కావాలంటే షాప్కి వస్తే ఇస్తాం, కానీ ఆన్లైన్లో ఇవ్వలేం.
ఓకే, ఆన్లైన్లో రెండు చీరలు మినిమం తీసుకోవాలి.
రెండు చీరలు మినిమం తీసుకోవాలి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే,
కలర్ కూడా కలరు
అసలు మీరు క్యారీ పట్టుకుంటేనే తెలుస్తుంది ఎంత లైట్ వెయిట్గా ఉంది శారీ అని.
చాలా బాగుంటుంది.
ఓకే
ఈ బోర్డర్ చాలా స్పెషల్ మేడం.
ఓకే అండి.
బోర్డర్ వచ్చేసి మీనా బోర్డర్ అంటారు దీన్ని.
ఓకే
మీనా బుటాలు అంటే మీకు జరీతో పాటు కలర్ బుటాలు వస్తాయి.
ఓకే సార్.
దానివల్ల లుక్ బాగుంటుంది శారీ కట్టినప్పుడు.
ఓకే
మీకు ఆరు చీరలు కావాలన్నా మనం సెట్ వైజ్గా కావాలన్నా ఇస్తాం. ఇదిగోండి, ఏమైనా మారితే కొంచెం బార్డర్ మారచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఇలా సెట్గా ఆరు రంగులు వస్తాయి, ఆరు కావాలన్నా ఇచ్చేస్తాం మనం.
ఓకే అండి.
కేవలము ఐదు వందల యాభై రూపాయలు sari.
Okay sir. Sir, next time collection?
Pure cotton saris madam.
Okay
Pure cotton చక్కగా ఇది చీర జాకెట్ కూడా వస్తుంది మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా చూసారా, కలంకారీ డిజైన్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీర. ఇదిగోండి, పళ్ళు కూడా ఉంటుంది.
ఓకే.
డిజైన్ కూడా ఎక్కటి డిజైన్ లాగా చాలా క్లాస్గా ఇచ్చాడు.
చక్కగా జిగ్జాగ్ ప్యాటర్న్.
దిగ్జా డిజైన్. బ్లౌజ్ ఇలా సపరేట్గా వచ్చింది.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చక్కటి కలర్స్, పది రంగులు వస్తాయి madam.
Okay.
Green colour, tomato colour, brown colour,
Colours designs కూడా చేంజ్ అవుతాయి.
చాలా బాగుంటాయి. క్యాట్లాగ్ లాగా వస్తాయి. ఇదిగోండి, purple colour, olive green colour, violet colour, ఇలాగా పది రంగులు సెట్ మేడం. ఇది మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము. శారీ ధర కేవలము రెండు వందల డెబ్బై రూపాయలు madam, only two seventy, two seventy rupees.
Two seventy rupees only. Okay
Cotton sari with blouse, కంపల్సరీగా బ్లౌజ్ వస్తుంది, సపరేట్ బ్లౌజ్.
okay sir.
చాలా బాగుంటుంది. క్లాత్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఈ కాటన్ బాగా రేంజ్ ఐటమ్, అన్ని రేట్లు పెరుగుతున్నాయి.
Okay
కావాల్సిన వాళ్ళు, హోల్సేల్ కావాల్సిన వాళ్ళు ఇలా సెట్ వైజ్ తీసుకుంటా అంటే మాకు కాల్ చేయండి.
okay.
ఇదిగోండి, ఇలా పది కట్టలు ఇచ్చేస్తాం.
కట్టకు వచ్చేసి పది ఉంటాయి.
ఆ పది పది డిజైన్స్ క్యాట్లాగ్ టైప్ అనమాట.
ఓకే
చాలా బాగుంటాయి. ఇదిగోండి, బ్యాగ్లో అయితే ఇరవై ఉంటాయి. రెండు క్యాట్లాగులు ఉంటాయి, రెండు పదులు ఉంటాయి.
ఓకే
మీకు ఆన్లైన్లో బ్యాగ్ బ్యాగ్ పంపిమన్నా పంపిస్తాం, పది చీరలు కావాలన్నా పంపిస్తాం.
ఓకే అండి.
కేవలము రెండు వందల డెబ్బై రూపాయలు, pure cotton with blouse.
Okay
ఇలాగా బండిల్ మొత్తం ఇరవై పీసులు తీసుకుంటానంటే మాకు డైరెక్ట్గా ఫోన్ చేస్తే మేము ఏదైనా అవకాశం ఉంటే తగ్గిస్తాం.
okay sir.
Rate మాత్రం టూ సెవెంటీ, మామూలుగా కొనే వాళ్ళందరికీ two seventy rupees.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Foil print saris, డోలా, డోలాలో ఫాయిల్ ప్రింట్ మేడం.
ఓకే.
ఇగో చూడండి శారీ, శారీ ఆల్ Over ఇలా ఉంటుంది మేడం, కంప్లీట్గా ఉంటుంది ఇలాగా.
చాలా light weight. ఓకే సార్. ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్,
okay.
Blouse కూడా పెద్దదే ఇచ్చాడు, దాదాపుగా ఇచ్చాడు.
వన్ మీటర్ వరకు బ్లౌజ్ కూడా. ఓకే
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్,
ఓకే సార్, కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది. లక్స్ గ్రీన్ కి నేవీ బ్లూ ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి, బార్డర్ కూడా బాగుంటుంది, ఇక్కటి బార్డర్ లాగా ఇచ్చాడు చూడండి.
గ్యాప్ ఆర్డర్ టైప్ ఇచ్చాడు.
గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, ఇక్కడ డిజైన్ లాగా ఇచ్చాడు.
ఓకే
చాలా సూపర్ గా ఉంటుంది క్లాత్. డోలా క్లాత్ అంటారు దీన్ని. డోలాలో కూడా మీకు చక్కటి ఫాయిల్ ప్రింట్ తో వచ్చింది శారీ మొత్తం, కింద పైన up and down foil print అంటారు దీన్ని.
ఓకే ఓకే అండి.
ఇది మామూలు డై ఇది. ఇదిగోండి, దీంట్లో కలర్స్ కూడా ఇలాగ వస్తాయి. ఇది మనకి మిస్ ప్రింట్ శారీస్ కింద వచ్చినాయి మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, చిన్న గీత వచ్చింది, ఎటువంటి డ్యామేజీ ఉండదు.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో ఈ ప్యారెట్ డిజైన్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో చిలుక డిజైన్.
చక్కగా ఇది తీసుకొని కస్టమైజేషన్ హాఫ్ శారీస్ కింద చాలా బాగుంటుంది.
ఆ కస్టమరైజేషన్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఏది కూడా ఒక చీర రెండు చీరలు అనేది లేదు మేడం.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో క్రష్ వచ్చింది. ఇది నాలుగు వందల రూపాయల చీర ఇది.
అవును.
ఇది కూడా దీంట్లో వచ్చింది. మనం ఏ అయినా ఇస్తాము, వరుసగా ఐదు చీరలు మాత్రమే ఇవ్వగలం.
ఓకే అండి.
ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం పోస్ట్ చేయగలం మేడం, కొరియర్ చేయగలము.
ఓకే.
కలర్ సెలెక్షన్ అనేది లేదు.
ఓకే అండి.
క్లాత్ చాలా బాగుంటుంది, రేటు అనుకూలంగా పెడుతున్నాము. ఐదు చీరలు కేవలము తొమ్మిది వందలు madam, only nine hundred.
Nine hundred rupees.
ఇదిగోండి, ఐదు ఐదు డిజైన్స్ ఇలా పంపిస్తాం.
Okay అండి. ఓకే.
ఒకటి, రెండు, మూడు, పైతానీ బోర్డర్లు వస్తాయి, క్రష్ చీరలు వస్తాయి, రకరకాలు వస్తాయి మేడం.
చక్కగా పైథానీ బార్డర్స్ కూడా ఉన్నాయండి.
ఇది ఒకటి కావాలి, ఈ డిజైన్ కావాలని మాత్రం రావద్దు మేడం.
ఓకే. ఓకే.
ఐదు చీరలు కలిపి మాత్రమే ఇస్తాము. మళ్ళీ అదే డిజైన్ ఉంటుందని అనుకోవద్దు.
ఓకే అండి.
ఇదిగోండి, ఇలా బండిల్ వైజ్గా మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాం.
బండిల్కి ఎన్ని ఉంటాయి sir?
బండిల్కి పది వస్తాయి, అమ్ముకునే వాళ్ళు పది తీసుకోవచ్చు, లేదంటే ఐదు చీరలు మినిమం ఇస్తే మినిమం తీసుకుంటా అంటే పంపిస్తాం.
Okay okay limited stock sir ఇవి?
ఇదిగోండి, చక్కటి శారీస్.
ఓకే ఓకే. ఇలా ఖచ్చితంగా ఫైవ్ కూడా తీసుకోవాలి.
ఇది చూడండి, చిన్న మిస్ప్రింట్ అంటాడు, అవి కూడా వస్తే రావచ్చు, రాకపోవచ్చు మేడం. కలర్స్ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ రంజాన్కి పెట్టుబడులకి కానీ ఏమన్నా గిఫ్ట్ ఇవ్వడానికి మ్యారేజ్లో చాలా బాగుంటుంది. ఈ Sari మీకు మార్కెట్లో మూడు వందల నుంచి మూడు యాభై ఉంది.
Okay.
మనం మాత్రం కేవలము ఐదు చీరలు తొమ్మిది వందలకి ఇస్తాం.
Nine hundred rupees.
Only nine hundred with foil print.
Okay sir. Okay
ఏదన్నా చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు.
okay okay sir, next ఏం collection?
Crepe saris madam,
okay.
చక్కటి క్రేప్ చీర జాకెట్ వస్తుంది, చక్కగా బ్రాండెడ్ కంపెనీ క్రేప్. ఇదిగోండి మేడం, శారీ మొత్తం ఇలా వస్తుంది,
వావ్.
చాలా సూపర్గా ఉంటుంది క్లాత్,
ఓకే అండి. చక్కగా ఫాలింగ్ ఫాలింగ్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. ఇది blouse part,
Okay okay sir.
బరువే ఉండదు శారీ. ఇది పౌర్చింగ్ మేడం, క్లాత్ చూడండి ఎంత బాగుందో, స్మూత్గా ఉంటుంది.
ఓకే
దీంట్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి, ఒక డిజైన్కి వచ్చేసి నాలుగు కలర్స్ వస్తాయి madam. Set wise fresh saris, ఎటువంటి డ్యామేజ్ ఏమి ఉండవు మేడం.
okay
చక్కటి బ్రాండెడ్ కంపెనీ, ఓంకార్ కంపెనీ, చక్కటి క్వాలిటీలు. నాలుగు కలర్స్ ఉంటాయి, ప్రతి డిజైన్లో నాలుగు కలర్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, దీంట్లో నాలుగు కలర్స్ ఉన్నాయి, దీంట్లో నాలుగు కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇలా light colours కూడా వస్తాయి, క్లాస్ కలర్స్.
okay okay sir.
మీకు ఏ అయినా తీసుకోవాలి. నాలుగు చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తాం madam.
Four saris thousand rupees only.
Only four saris and thousand rupees.
Okay.
ఇదిగోండి, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు, Branded company crepe saris.
ఓకే అండి.
ఇదిగోండి, ఏ డిజైన్లో అయినా నాలుగు కలర్స్ కంపల్సరీగా ఉంటాయి మేడం.
ఓకే.
దీనికి కూడా వాట్సాప్లు ఫోటోలు ఏం పెట్టం మేడం. నాలుగు చీరలు కావాలంటే పంపిస్తాం. లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అని రాస్తే దాని ప్రకారం పంపిస్తాం మేడం.
వీడియో కాల్ ఏం చేయలేము.
Okay
wholesale అమ్ముకునే వాళ్ళ కోసం మనం వెయ్యి రూపాయలు పెట్టాం మేడం నాలుగు చీరలు.
okay
మార్కెట్లో డ్యామేజ్ చీరలు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. మనం ఫ్రెష్ చీరలు, మంచి designs, మంచి క్లాత్, నాలుగు చీరలు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం.
with blouse. Okay, చక్కగా విత్ బ్లౌజ్ కూడా ఉంది.
విత్ బ్లౌజ్ చూడండి అసలు ఎలా ఉన్నాయి మన కలర్స్, నిప్పుల్లా ఉంటాయి, సూపర్గా ఉంటాయి శారీస్.
ఓకే ఓకే ఓకే
అలాగే మన దగ్గర ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి మేడం, ఒకటి రెండు కాదు, మనం వీడియోలో మొత్తం చూపించలేము.
ఓకే అండి.
ఏ డిజైన్ కావాలన్నా ఇస్తాము, ఏ కలర్స్ కావాలన్నా ఇస్తాము. కేవలము నాలుగు చీరలు వెయ్యి రూపాయలు మేడం.
ఓకే అండి.
చాలా స్పెషల్ ఆఫర్ రేటు. కావాల్సిన వాళ్ళు త్వరగా మనకి ఫోన్ చేస్తే మనం పంపించగలం, లేదా షాప్కి వస్తే ఏ ఏ డిజైన్లో అయినా ఇస్తాం మేము. నాలుగు చీరలు మినిమం మాత్రం నాలుగు తీసుకోవాలి.
ఓ ఓకే, చక్కగా షాప్కి వస్తే మాత్రం చూస్ చేసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు.
షాప్కి వస్తే చూస్ చేసుకోవచ్చు.
యా
మనం వీడియో కాల్ అయి మాత్రం చేయం ఆన్లైన్లో.
ఓకే
ఇన్ని చీరలు కావాలంటే మాత్రం పంపించగలుగుతాం.
ఓకే అండి.
Minimum four.
Okay okay sir, next ఏం collection?
Pure white saris madam.
Okay అండి.
ఈస్టర్ పండగకి స్పెషల్గా వైట్ కూడా అడుగుతున్నారు.
ఓకే.
చక్కగా క్లాత్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది మేడం. చీరతో పాటు జాకెట్ కూడా వస్తుంది.
ఓ వా
ఇదిగో చూడండి, గ్రే కలర్ బ్లౌజ్ వచ్చింది, సేమ్ వస్తుంది.
ఓకే, బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్లో. ఓకే
డిజైన్స్ కూడా అన్ని చిన్న పూలే వస్తాయి మేడం.
ఓకే
అందరు ఇలాంటి స్మాల్ డిజైన్స్ అడుగుతున్నారు ఇప్పుడు.
ఓకే
ఇదిగోండి, ఇది పౌచ్ చెంగు మేడం.
ఓకే అండి.
క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
ఓకే,
ఇదిగోండి, లేజర్ జార్జెట్ అంటారు, సూపర్గా ఉంటాయి.
లేజర్ Georgette.
Laser georgette Google company, సూపర్గా ఉంటుంది ఐటమ్.
ఓకే అండి.
రెండు చీరలు కేవలం ఐదు వందలు madam.
Two size five hundred rupees.
Two saris only five hundred.
Okay
ఇవి కూడా సేల్స్ వాళ్ళకి ఐదు చీరలు పది చీరలు కావాలంటే మనం పంపిస్తాము.
ఓకే
చక్కగా ఫస్ట్ కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. With blouse, Cloth కూడా చాలా మెత్తగా ఉంటుంది జార్జెట్లో, స్మూత్గా ఉంటుంది.
okay sir. ఓకే
జాకెట్ కూడా వస్తుంది, చిన్న బార్డరు, చిన్న పూలు మేడం. ప్రత్యేకంగా అడుగుతున్నారు ఈ డిజైన్స్, Small designs మనం ప్రత్యేకంగా తెప్పించాం.
okay.